హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అమావాస్య ఆదివారం వచ్చిందంటే జనాలు భయపడతారు. సరిగ్గా ఇప్పుడు అలాంటి రోజు రెండు వేల ఇరవై ఆరు జనవరిలో వచ్చింది. ఆ రోజు పుష్యమాసం అమావాస్య. ఆ రోజున పంచగ్రహ కూటమి కూడా ఉంది. పురాణాల ప్రకారం ఈ ఈ అమావాస్యను మౌని అమావాస్య అంటారు. ఆ రోజు మంచిదా చెడ్డదా? అలాంటి మౌని అమావాస్య ఎప్పుడు వచ్చింది? ఆ రోజు ఏం చేయాలి? ఎలాంటి నియమాలు పాటించాలి? ఏమేమి చేయకూడదు? ఆ రోజుకు ఉన్న ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. హిందువులు ప్రతిరోజు తిథి, వార నక్షత్రాలు చూసుకుంటారు. ఆ రోజు ఏం చేయాలి, ఎలా ఉండాలి, పండితులు ఏం చెప్పారు, ఆ రోజుకు ఉండే విశిష్టత ఏమిటి మొదలగు విషయాలను తెలుసుకుందాం. అంటే అమావాస్య అయితే ఆ రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా ఉండాలి అనే విషయాల గురించి ఆలోచిస్తుంటారు. పురాణాల ప్రకారం పుష్యమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అంటారు. ఆ రోజు చాలా పుణ్యతిథి. పుణ్యనదుల్లో స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు వదిలితే ఉత్తమ లోకాలకు చేరుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. మౌని అమావాస్య రెండు వేల ఇరవై ఆరులో ఎప్పుడు? రెండు వేల ఇరవై ఆరులో మౌని అమావాస్య జనవరి పద్దెనిమిదిన జరుపుకుంటారు. అమావాస్య తేదీ జనవరి పద్దెనిమిదిన తెల్లవారుజామున పన్నెండు గంటలకు ప్రారంభమై జనవరి పంతొమ్మిదిన తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఒక నిమిషములకు ముగుస్తుంది. ఉదయతిథి సాంప్రదాయం ప్రకారం ఈ పండుగ జనవరి పద్దెనిమిదిన జరుపుకుంటారు. మౌని అమావాస్య రోజున చేయాల్సిన పనులు: బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ముందుగా భూమాతకు నమస్కారం చేయాలి. ఎవరితో మాట్లాడకుండా కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి సూర్య నమస్కారాలు చేయాలి. ఆ తర్వాత దగ్గరలో కృష్ణా, గోదావరి లాంటి పుణ్యనదులు ఉంటే నదీ తీరంలో స్నానం చేయాలి. అవకాశం లేకపోతే ఇంటి దగ్గరే పంపు దగ్గర కానీ నుయ్యి వద్ద కానీ స్నానం చేయాలి. అపార్ట్మెంట్ కల్చర్లో అది కుదరదు కనుక వాష్రూమ్లో స్నానం చేసేటప్పుడు ట్యాప్ తిప్పుకొని ముందుగా ఆ నీటిని నమస్కరిస్తూ గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదా కావేరి సింధు కావేరి జల ఆస్మాన్ సన్నిధం కురు అనే మంత్రాన్ని పఠిస్తూ స్నానం చేయాలి. సబ్బు కానీ షాంపూ కానీ వాడకూడదు. శ్రీహరి, లక్ష్మీదేవి, గంగామాతను పూజించి హారతి ఇవ్వాలి. శివాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శివుడిని రుద్రాభిషేకం చేయాలి. కాలభైరవుడిని పూజించాలి. ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడికి నీరు సమర్పించాలి. అవకాశం ఉంటే మౌనవ్రతం పాటించాలి. మౌని అమావాస్య రోజున మౌనం పాటించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మౌన అమావాస్య రోజున భగవంతుని నామం మనసులోనే జపిస్తూ ఉండాలి. అవకాశం ఉంటే ఆ రోజు తపస్సులో నిమగ్నమై ఉంటే భగవంతుని అనుగ్రహం పొందుతారు. మౌని అమావాస్య రోజున మీ ఇంటికి ఎవరైతే బిచ్చగాడు వస్తే వారిని ఖాళీ చేతులతో తిరిగి పంపొద్దు. మీ సామర్థ్యం మేరకు ఎంతో కొంత దానం చేయాలి.
తరువాత పితృదేవతలకు వారి పేర్లు చదువుతూ మూడు సార్లు నువ్వులు నీళ్లు కలిపి తర్పణాలు వదలాలి. ఓం పితృదేవతాయై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఆరోగ్యాన్ని అనుసరించి ఉపవాస దీక్షను ఆచరించాలి. బ్రాహ్మణులకు స్వయం పాకం ఇవ్వాలి. శక్తిని బట్టి అన్నదానం, వస్త్రదానం చేయాలి. సాయంత్రం తులసి మొక్క దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. సాయంత్రం మీ ఇంటికి దక్షిణ దిశలో నాలుగు వైపులా దీపం వెలిగించండి. హిందూ పురాణాల ప్రకారం కాకి జలంలో ఉండే జీవరాశులు, అగ్ని, గోమాతను పూర్వీకులు సంబంధించినదిగా భావిస్తారు. అందుకే ఎవరైనా చనిపోయినప్పుడు పెద్దలను తలుచుకుంటూ కాకికి పిండం అని సంబోధించి కాకులకు ఆహారం పెడతారు. మౌని అమావాస్య రోజున కొన్ని ప్రత్యేక ఆహారాలు తయారు చేసి పెట్టాలి. ఒకవేళ కాకులు లేకపోతే దగ్గరలో చెరువు చెరువులు కానీ నదులు కానీ ఉంటే వాటిలో కలుపుతారు. అది కూడా అందుబాటులో ఆవుకు పెట్టడం కానీ అగ్నిలో హితం చేయడం కానీ చేస్తుంటారు. మౌని అమావాస్య రోజున పితృదేవతలకు నువ్వులు నీళ్లు కలిపి తర్పణాలు వదలడం వల్ల పితృదేవతల అనుగ్రహంతో పాటు శనిదేవుడు, శివయ్య అనుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. జనవరి పద్దెనిమిదిన స్నానం చేసేంత వరకు ఎవరితోనూ మాట్లాడకూడదు. మౌని అంటే మౌనం అని అర్థం. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసిన తరువాత సంకల్పం చెప్పుకోవాలి. సూర్యోదయం తర్వాత నిద్రలేచే వారికి రాక్షస లక్షణాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. మౌని అమావాస్య రోజు శాంతంగా ఉండాలి. ఎవరితోనూ దురుసుగా ప్రవర్తించకూడదు. ఎదుటివారు దుర్భాషలాడినా శాంతంగా సమాధానం చెప్పాలి. ఎవరితోనూ వాదన పెట్టుకోకూడదు. అనవసరంగా మాట్లాడకూడదు. చాలా మితంగా మాట్లాడాలి. పేదలను, నిస్సహాయంగా ఉండే వారిని అవమానించవద్దు. ఇలా చేయడం వల్ల మీరు శనిదేవుని ఆగ్రహానికి గురి అవుతారు. మౌని అమావాస్య రోజున నిర్జీవ ప్రదేశాలకు, శ్మశాన వాటికల దగ్గరకు వెళ్ళకూడదు. ఆ ప్రదేశాల్లో క్షుద్రశక్తులు ఉంటాయి. అమావాస్య రోజున వాటికి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అమావాస్య రోజున మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళవద్దు. ఎందుకంటే ఆ చెట్టు దగ్గర ప్రతికూల శక్తులు ఉంటాయి. ఆ రోజున పొరపాటున కూడా ఎవ్వరినీ మోసం చేయకూడదు. ఈ రోజు మీరు ఏదైనా తప్పుడు పని చేస్తే అనేక పాపాల్లో భాగస్వామి కావలసి వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిదవ తేదీన ఈ పుష్యమాస అమావాస్య వచ్చింది. ఈ చొల్లంగి అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చింది. ఆదివారం అమావాస్య కలిసొస్తే చాలా అద్భుతమైన రోజుగా, చాలా శక్తివంతమైన రోజుగా, దోషాలు పోగొట్టుకోవడానికి పూజలు చేసే రోజుగా పండితులు చెబుతారు. అంతేకాకుండా కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఏడాది మొత్తం అఖండ రాజయోగం కలుగుతుందట. అంతేకాకుండా మౌని అమావాస్య రోజు నది స్నానం చేయడం వల్ల ఇరవై ఒక తరాల పాటు పితృదేవతలు ఉన్నత లోకాల్లో ఉంటారట. అంతటి శక్తి అమావాస్యకు ఉంటుంది. నదీ స్నానం చేసిన తర్వాత నల్ల నువ్వులు కలిపిన నీళ్లు వదలడం అంటే తర్పణం ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల పితృదోషాలు తొలగింపబడి వంశం ఉద్ధ ఉద్ధరించబడుతుందట. అయితే ఈ ఏడాది అమావాస్య ఆదివారం రావడంతో మరింత ప్రాధాన్యత చేకూరుతుంది. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకొని ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే, ఇంట్లో వాళ్ళకి అదృష్టం కలిసి రావాలంటే ఈ రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక గాజు పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో కొద్దిగా పచ్చకర్పూరం పొడి కలపండి. ఆ నీళ్లను ఇంటి గుమ్మం లోపల వైపు మూలన ఉంచాలి. ఆదివారం అమావాస్య తిథి వెళ్ళిపోయే వరకు అక్కడే ఉంచి మరుసటి రోజు ఆ నీళ్లు మొక్కలకు పోయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున లక్ష్మీదేవికి మిరియపు గంధాన్ని సమర్పించాలి. మిరియపు గంధం అంటే ఒక మిరియం తీసుకొని కొద్దిగా నీళ్ళల్లో ముంచి దాన్ని బాగా అరగదీస్తే వచ్చేదే మిరియపు గంధం. ఈ మిరియపు గంధంతో లక్ష్మీదేవికి బొట్టు పెట్టాలి. అలాగే ఎదుటి వాళ్ళు ఏడుపులు, దిష్టి, బహిర్గత అంతర్గత శత్రుబాధలు ఇలా అన్నింటినీ పోగొట్టుకోవడానికి సాయంత్రం వేళ ఇంటి గుమ్మం ముందు సూర్యాస్తమయం సమయంలో ఒక దీపం వెలిగించాలి. ఈ దీపం ఎలా వెలిగించాలంటే సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో ఇంటి ముందు గుమ్ ఇంటి గుమ్మం ముందు మీకు అందుబాటులో ఉన్న రెండు చెట్ల ఆకులను ఉంచండి. తమలపాకులైనా పర్వాలేదు. ఆ ఆకులపై కొంత రాళ్ల ఉప్పు పోసి దానిపై కొన్ని నల్ల నువ్వులు పోయండి. వాటిపై కొత్త మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు వేసి దీపం పెట్టడం శుభప్రదం. ఇది చాలా శక్తివంతమైన దీపం. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవడమే కాకుండా ఇంట్లో వారిపై బయటి వాళ్ళు ఎలాంటి దుష్ట పూజలు చేసినా నష్టం కలగదట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.